First photo తీసుకో.
क्या है सलीम सलीम ओपनिंग कर रहा था।
आओ जी रफीक, आओ जी, आओ जी साहब मैं।
రఫీ रफीक।
Okay ready sir. Sir ఇటు చూడాలి మేడం. Okay ready.
Kurnool ప్రజలందరికీ నమస్కారం. కర్నూలుకి వచ్చిన మా స్టూడియో 11 ఓపెనింగ్కి మీడియాకి, పోలీస్ వారికి, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రష్మి గౌతమ్ గారికి, ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, విష్ణువర్ధన్ రెడ్డి గారికి అందరికీ నమస్కారం. ఈ సలూను పెట్టడం ఏమంటే మనకు కర్నూలులో ఒక మంచి లగ్జరీ సలూన్ పెట్టాలని ఒక ఆశతో ఫ్రాంచైజీ తీసుకున్నాం. ఇది కర్నూలులో మంచి సర్వీస్ ఇవ్వాలని, కర్నూలు ప్రజలకి మంచి ఒక బడ్జెట్ ప్రైస్లో సర్వీస్ ఇవ్వాలనుకుంటున్నాం మేము. చాలా మంచి లగ్జరీ సలూన్లో ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ బడ్జెట్గా, అంటే అందరు రావచ్చు మా సలూన్కి. అంటే మరీ హై లేదు, మరీ లో లేదు, అందరు రావచ్చు, సర్వీస్ తీసుకోవచ్చు అందరు. ఆ ఉద్దేశంతోనే ఇది చేయడం జరిగింది. వచ్చిన మీడియా వాళ్ళ అందరికీ నమస్కారం.
స్పెషల్ ఏముంది?
స్పెషల్ దీనిలో ఏమంటే ఈ ప్రోడక్ట్స్ ఓన్లీ స్టూడియో 11 వాళ్ళే ప్రోడక్ట్స్ అంతా మ్యానుఫ్యాక్చరింగ్, అవుటర్స్ వాళ్ళకు not supply. Only studio 11 franchisee వాళ్ళకే ఈ మెటీరియల్ సప్లై చేస్తారు. మాకు కూడా అదర్స్కి సేల్ చేసే లేదు, రైట్స్ లేవు. ఓన్లీ సలూన్లోనే సర్వీస్ ఇవ్వాలి. మంచి క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్, ఇంటర్నేషనల్ ప్రోడక్ట్తో వీళ్ళు ఓన్లీ సలూన్స్ కోసమే ఓన్గా చేస్తున్నారు. అదే సర్వీస్ బయట ఏం ప్రోడక్ట్ లేకుండా డైరెక్ట్ స్టూడియో 11 వాళ్ళకే ఇస్తున్నారు వీళ్ళు.
స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది, ఎండింగ్ ప్రైస్ ఎంత ఉంది?
స్టార్టింగ్ ప్రైస్ మీకు మెన్స్లో ఒక 350-400 రేంజ్లో మీకు అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే హెయిర్ కట్, బియర్డ్, ఇంకా కలరింగ్ అయితే 1000 రూపీస్ వరకు ఉంటుంది, 1000 1100. మంచి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ మెటీరియల్ వాడుతున్నాము అంత ప్రోడక్ట్. సో మంచి బడ్జెట్లో ఒక సర్వీస్ ఇద్దామని ఆలోచన.
ప్రొఫెషనల్స్తోనే చేస్తారా లేకుంటే ఇక్కడ లోకల్ వాళ్ళతో?
లే, మొత్తం యూపీ వాళ్ళు ఉన్నారు, నార్త్ వాళ్ళు, ఢిల్లీ నుంచి వచ్చారు వర్కర్స్ అంతా, ఎక్స్పర్ట్స్ అంతా. ప్రతి ఒక్కరికి ఒక 10 years experience వాళ్ళు ఉన్నారు.
మీ దాంట్లో స్పెషల్ ఏంటి ఇక్కడ చేసే వాటిలో?
మీ బ్రాండ్ అనుకోండి ఒకటి స్పెషల్ ఉంటుంది.
అవును, ఆ బ్రాండ్ అంటే మా బ్రాండ్ స్పెషాలిటీ ఒకటి అంటే మా బ్రాండే ఒక మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. ప్రోడక్ట్ అంటే అదర్స్కి సేల్ చేయదు, ఓన్లీ స్టూడియో 11 ఫ్రాంచైజీ వాళ్ళకే ఈ ప్రోడక్ట్ ఇస్తుంది. నా పేరు ఫరీద్, మా ఫ్రెండ్ రఫీ, ఇద్దరం కలిసి ఇది స్టార్ట్ చేయడం జరిగింది.